Value జోన్లో మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. ఎవరన్నా వచ్చి shoping చేసుకునేది ఉంటే చేసుకోండి. డ్రెస్సుల కలెక్షన్స్ కూడా మంచిగా ఉన్నాయి. మా వంది బర్త్డే వస్తుంది ఈ వీక్లో, అందుకే వాడికి ఒక బర్త్డే dress తీసుకుందామని షాపింగ్కి వెళ్ళినాం. Divi ము Divi నేను వెనకాల వెళ్తున్నాం, వాళ్ళిద్దరు ముందట వెళ్తుర్రు. ఎస్కలేటర్ Divi సొంతంగానే ఎక్కువ నేర్చుకుంది. మొత్తానికైతే వెళ్ళంగానే ఇగో మంచి పెద్ద ఫ్యామిలీ ఉంది, మంచిగా ఉన్నాయి బట్టలు. ఇక చూద్దామని లోపలికి వెళ్ళినాం. వీడియో shoping వీడియో అయితే ఏం తీయలేదు, కానీ billing దగ్గరకు వచ్చేసినాం. billing చేస్తుంటే Divi నేను మంచిగా హాయి కుర్చీలో కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం, మంచిగా రిలాక్స్ అవుతున్నాం. అంతలోనే వాళ్ళ billing అయిపోయింది. మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. త్రీ థౌజండ్ బ్యాగు నైన్ నైంటీకే వస్తుంది. మంచిగా క్వాలిటీ కూడా మంచిగా ఉంది. వెళ్ళి చూస్తే చూడండి, ఇంకా చాలా offers ఉన్నాయి. మంచిగా మా Snikky మాత్రం ఆ ట్రాలీలో కూర్చొనే ఉన్నాడు. shoping మొత్తం దాంట్లో కూర్చొనే తిరిగిండు. ఇక shoping మొత్తం అయిపోయిన తర్వాత దానిలో నుండి దించుతుండు. Divi ఉన్ను నేను వెనకాల కవర్ పట్టుకొని తీసుకొని వెళ్తున్నాం. బయటకు రాగానే వెదర్ అయితే చాలా బాగుంది, అసలు మొత్తం మారిపోయింది. అది చూడండి, కొంచెం అయితే వర్షం పడేలాగా ఉంది. చాలా Snikky ఏదో కావాలని అడుగుతున్నట్టున్నాడు, అందుకే అట్లా వాళ్ళ నాన్న ఎంబడి పడుతుండు. shoping అయిపోయింది, పోదాం పండ్రి ఇక ఇంటికి. అసలే వర్షం పడేటట్టు ఉంది, లైట్లు కూడా ఆన్ అయినాయి, అందుకే అక్కడ బాలయ్య బాబు కనబడతలేడు. Bye bye. Video నచ్చితే లైక్ చేయర్రి. మనం హండ్రెడ్ కేకి సారీ హండ్రెడ్ కే అంట వన్ కేకి దగ్గరలో ఉన్నాం. తొందర తొందర సబ్స్క్రైబ్ చేసేయండి. అమ్మ హండ్రెడ్ కే అని వచ్చింది కానీ ఎంత బాగుందో ఆ పదం తింటుంటేనే. Okay bye bye. Joyalukkas ఉంది ఎదురుగా, పైనుండి మెట్రో కూడా పోతుంది. ఆ లాస్ట్ వీడియో కూడా చూసేయండి, అట్లనే లైక్ కొట్టండి. Bye bye.